హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీహరి. సంక్రాంతి అంటేనే ముగ్గుల పండగ. ప్రతి ఇంటి వాకిల్లో రంగురంగుల రంగవల్లికలు కనిపిస్తాయి. గోమయంతో వాకిళ్లను అలికి వాటిపై శ్రద్ధగా రకరకాల ముగ్గులు వేసి వాటిని పసుపు కుంకుమలతో అలంకరించి చక్కగా మధ్య గొబ్బెమ్మలు పెట్టేవారు గొబ్బెమ్మలు పెట్టుకుంటారు. వాటిని పూలతో అభిషేకించి ఒక అద్భుతమైన వాతావరణాన్ని సృష్టిస్తారు. సంక్రాంతి రోజు మహిళామణులు ఓ విధంగా సంక్రాంతి రోజు అనధికార ముగ్గుల పోటీలు జరుగుతాయి. తన్నింటి వాకిలి ముగ్గుని ప్రతి ఇల్లాలు ప్రతిష్టాత్మకంగా తీసుకొని మరీ వేస్తుంది. అది సంక్రాంతి ముగ్గు అంటే. ముగ్గులు పెట్టడం ఒక కళ. ఇండియాలో సుమారుగా అందరు అమ్మాయిలకి ఇంట్రెస్ట్ని బట్టి కొంతమంది అబ్బాయిలకు కూడా ముగ్గులు పెట్టడం చాలా బాగా తెలిసిపోయింది. ఇంటి ముందు చిన్నదో పెద్దదో ముగ్గు వేయడం శుభాన్ని సూచిస్తుందని మన నమ్మకం. ధనుర్మాసం నెలగంట పట్టగానే ముగ్గుల హడావిడి మొదలైపోతుంది. న్యూస్ పేపర్లను, వీక్లీలలోనూ కొత్త కొత్త ముగ్గుల్ని పరిచయం చేస్తూ ఉంటారు. ధనుర్మాసంలో ఆ నెలంతా రోజులు వేసిన ముగ్గు వేయకుండా వేస్తారు. చాలామంది కన్నడ భాషలో దీన్ని ముగ్గు అంటే, తమిళం మలయాళ భాషలో కోలం అంటారు. రంగులు వేసిన ముగ్గుని హిందీలో రంగోలీ అంటారు. ముగ్గులు ఎలా వేస్తారు? ముగ్గులు పూర్తిగా బియ్యం పిండితోనూ ముగ్గు పిండితోనూ వేస్తారు. బొటన వేలు చూపుడు వేలు మధ్య పిండిని తీసుకొని దారగా వదులుతూ ఉంటే మనకి కావాల్సిన డిజైన్లో ముగ్గు వేసుకోవడమే. ముగ్గులను చుక్కలు పెట్టి వేస్తారు. చుక్కలు లేకుండా అలాగే కూడా వేస్తారు. చుక్కలు పెట్టి వేసిన ముగ్గు బాగా పర్ఫెక్ట్గా వస్తుంది అంటారు. కానీ బాగా చేయి తిరిగిన వారు ఏ ముగ్గైనా చిటికలో పెట్టేయగలరు. చుక్కల ముగ్గులో చుక్కలను కలుపుతూ ముగ్గు వేసే మౌలిక ముగ్గులతో చుక్కలు మధ్యలో నుంచి గీతలు ముగ్గు వేస్తారు. ఈ ముగ్గులలో పూలు, ఆకులు, లతలు వంటి డిజైన్లతో ఉంటాయి, లేదా సందర్భానుసారంగా ఉంటాయి. సంక్రాంతి, రథసప్తమి వంటి పండుగలకి స్పెషల్గా ముగ్గులు ఉంటాయి. భోగి రోజు వేసే ముగ్గుల్లో పొంగలి, చెరుకు గడలు ఉంటే, దీపావళి ముగ్గుల్లో దీపాలు ఉంటాయి. కనుమ రోజు అయితే అందరూ తప్పనిసరిగా రథం ముగ్గు వేస్తారు. ముగ్గు వేసిన తర్వాత ముగ్గుకి నాలుగు వైపులు అయితే బార్డర్స్ గీస్తారు. ఇవి కూడా చాలా రకరకాల డిజైన్లలో అయితే ఉంటాయి అన్నమాట. ముగ్గు ఎందుకు వేస్తారు? సంపదకి ఆదిదేవత లక్ష్మీదేవి తెల్లవారుజామున ప్రతి వీధుల్లోకి వస్తుందని, ఏ ఇంటి ముందైతే శుభ్రంగా తుడిచి కల్లాపి జల్లి ముగ్గు వేసి ఉంటుందో ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుందని అంటారు. ఆ ఇంటిని లక్ష్మీదేవి ఆయురారోగ్యాలతోటి, ధన ధాన్యాలతోటి, సుఖశాంతులతోటి నింపుతుందని విశ్వసిస్తారు. అందుకే తెల్లవారుజామున ముగ్గు వేసి లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించాలని అంటారు.
సైంటిఫిక్గా చూస్తే శుభ్రంగా తుడిచి కల్లాపి చల్లి ముగ్గు పిండితో ముగ్గు వేసిన ఇంట్లోకి ఎలాంటి క్రిమి కీటకాలు రావు అని నమ్మకం. ఫలితంగా ఆరోగ్యాన్ని పరిరక్షించుకున్న వారం అవుతాం. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఆరోగ్యంగా ఉన్న ఇల్లు ఆనందానికి నిలయంగా ఉంటుంది. అలాగే ముగ్గు వేసినప్పుడల్లా చాలాసార్లు వంగి లేవ లేవాల్సి ఉంటుంది. అలాగే ముగ్గు వేసినప్పుడు చాలాసార్లు వంగి లేవాల్సి ఉంటుంది. ఫలితంగా పొద్దున్నే చక్కటి వ్యాయామం అయిపోయినట్లు ఉంటుంది. చల్లని గాలిలో చక్కని ముగ్గు వేస్తే ఎంతో రిఫ్రెషింగ్గా ఉంటుంది. ఇది ఒకలాంటి యోగాసనం అని కూడా అనొచ్చు. సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు పల్లెల్లోనూ పట్టణాల్లోనూ సాధారణంగా నిర్వహిస్తారు. రథం ముగ్గు సంక్రాంతికి ముగ్గులలో విశేషమైనది. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
Come on.